Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము. ఈ మాటలు క్రీస్తు జన్మించిన రాత్రి బెత్లెహేముపై ఆకాశంలో దేవదూతల యొక్క ప్రత్యక్షమైన మాటలు. దేవుని దూత, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. పరలోక సైన్య సమూహము సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని పలికెను. సంవత్సరంలో ఈ అద్భుతమైన క్రిస్మస్ సమయానికి ఈ రెండు సందేశాలు లోతైన అర్థాలు ఇస్తాయి. క్షమాపణను, నిరీక్షణను ఆయన ఈ లోకానికి తీసుకుని వచ్చాడు. అందుకే మన ఆరాధన అంతటికీ ఆయన పాత్రుడు. అయితే మనకు సమాధానం ఎలా దొరుకుతుందంటే, దేవుని యొక్క సిలువ ద్వారా, ఆయన యందు విశ్వసించడం ద్వారా మనకు సమాధానము కలుగుతుంది. నిత్య జీవమనే ఆయన అద్భుతమైన బహుమానం ఎరిగిన వారందరూ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని పరలోక సైన్యముతో సహా గొంతు కలుపుతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.